Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే pasta ని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ pasta ని ఉదయం బ్రేక్ఫాస్ట్లోనైనా లేకపోతే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి అయినా ఇలా చేసి పెట్టొచ్చండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ pasta ని ఇప్పుడు చాలా సులభంగా ఎలా చేయాలో చూసేద్దామండి. pasta చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నెను పెట్టుకోవాలండి. అందులోకి ఒక 3 లేదా 4 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలండి. వాటర్ ఇలా మరిగిపోవాలండి. వాటర్ పూర్తిగా మరిగిన తర్వాతనే మనం pasta వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 కప్పుల వరకు pasta వేసుకున్నానండి. నేనైతే ఇక్కడ పొడుగ్గా ఉన్న pasta ని తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే చిన్న సైజులో ఉన్న pasta నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ pasta లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని pasta ను పూర్తిగా ఉడకనివ్వాలి. ఈ pasta పర్ఫెక్ట్గా ఉడకడానికి ఒక 6 to 8 minutes వరకు టైం పడుతుందండి. ఇలా pasta పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత ఇలా ఒకటి గరిటెతో తీసుకొని ఒకసారి చెక్ చేసుకోండి pasta ఉడికిందో లేదో. ఇలా చాక్తో కట్ చేసినట్లయితే వెంటనే కట్ అయిపోవాలి. అప్పుడే pasta పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అన్నట్టు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఒక గిన్నె తీసుకొని గిన్నెపై స్ట్రైనర్ను పెట్టుకొని ఈ pasta ని వెంటనే స్ట్రైనర్లో వేసుకోవాలండి. ఇలా స్ట్రైనర్లో వేసిన తర్వాత వీటిపైన ఒక 2 గ్లాసుల వరకు చల్లటి వాటర్ వేసుకోవాలండి. ఇలా చల్లటి వాటర్ వేయడం ద్వారా pasta అనేది మనకి పొడి పొడిగా ఉంటుందండి, ముద్దగా ఉండకుండా. ఇప్పుడు ఈ pasta ని మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి లేదా ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై ప్యాన్లో ఒక 2 వరకు బటర్ స్లైసెస్ని వేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం బటర్ అయినా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ బటర్ ఆయిల్ పూర్తిగా వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకటి మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అదేవిధంగా కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్స్ కొంచెం ఉడకడానికి ఇలా ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఒక టమాటాను కూడా వేసుకోవాలండి. ఒక పెద్ద టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలా టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ఇక్కడ వేయడం మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ కొంచెం మగ్గాలండి, అప్పుడే మనం సాసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు pasta సాస్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు టమాటా సాస్, ఒక టీ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్ని సాసులు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి ఒక టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇలా ముద్దలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని వెజిటేబుల్స్లో వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వాటర్ వేసిన తర్వాత ఇలా గ్రేవీ లాగా కొంచెం దగ్గరగా అయిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ఉడికించుకొని పెట్టుకున్న pasta ను కూడా వేసుకోవాలి. ఇలా pasta ను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీకు సాస్లు ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే pasta సాస్ కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, మరొక హాఫ్ టీ స్పూన్ వరకు ఎక్కువైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న అన్ని సాసులు కూడా వెజిటేబుల్స్ కూడా pasta కి మంచిగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ pasta ని ఒక 2 మినిట్స్ వరకు కలుపుకోండి. అప్పుడు మనకి pasta కి సాసులు మంచిగా పడతాయి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తం pasta కి పట్టే విధంగా బాగా కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే pasta రెడీ అయిపోయింది. ఇది ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ pasta అయితే ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ కావాలనిపిస్తే ఇలా ఈజీగా చేసి పెట్టొచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.